అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం ఇరవై రెండవ తేదీ ఆదివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చెయ్యబడును. వృశ్చిక రాశి వారికి చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. వాహనాలను కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. దూరపు బంధువుల నుంచి ఆనందం ఏర్పడుతుంది. నూతన పెట్టుబడులు అందనం. నిరుద్యోగులకు శుభవార్తలు అందనం. వివాదానికి సంబంధించినటువంటి ప్రముఖుల నుంచి సమాచారం అందుతుంది. ఆర్థికంగా మరింత మెరుగైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆప్తుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందనం. ఆర్థికంగా కొంత మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడడం. చేపట్టిన పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందనం. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందనం. ఆకస్మిక ధనలాభ సూచన ఏర్పడడం. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. నూతన పనులు చేపడతారు. నూతన వాహనం కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. వ్యాపారం సజావుగా సాగునం. ఉద్యోగాలు ఆశాజనకంగా సాగునం. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. సంఘంలో ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు. దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరిస్తారు. స్థిరాస్తి వివాదాలు తీరి ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఆర్థిక విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందనం. మనోధైర్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తును చేకూరుస్తాయి. పట్టుదలతో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆనందంగా ముందుకు సాగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. కొత్త బాధ్యతలు ఏర్పడిన వాటిని సక్రమంగా నిర్వర్తిస్తారు. మిత్రుల సహకారం లభిస్తుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. శుభకాలం అనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో చక్కటి శుభ ఫలితాలు ఏర్పడిన ఒక ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు. ఫలితం సానుకూలంగా ఏర్పడిన పరిస్థితులకు అనుగుణంగా ముందుకు సాగుతారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేస్తారు. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. దైవబలం రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున. స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయంలో బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. పనులు పూర్తి చేయటానికి చిత్తశుద్ధితో చాలా వ్యవహరిస్తారు. శుభకాలం అనే చెప్పవచ్చు. పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. మీ యొక్క అధికార పరిధి పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై నైతిక విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మనోబలంతో పనులు పూర్తి చేస్తారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. కుటుంబ సమస్యలను అధిగమిస్తారు. మిశ్రమ వాతావరణం అనే చెప్పవచ్చు. బుద్ధిబలంతో వ్యవహరిస్తారు. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుతో పెద్దలు సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు. ఆరోగ్యం సహకరిస్తుంది. శుభ సమయం అనే చెప్పవచ్చు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందున. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. ఆదరణ లభిస్తుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతలు తెలుగున. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందున. ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగున. అదేవిధంగా ఆర్థికంగా వృద్ధి చెందుతారు. కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు. చేపట్టిన పనుల్లో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.